Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్ర చేసిన పనిని చూస్తున్న రాజేంద్ర గుండెల్లో భయం మొదలయ్యింది. గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. 200 పైన కొట్టుకుంటుంది ఏమో అన్నంతగా ఆ గుండె లబ్ డబ్ లబ్ డబ్ అనే సౌండ్ బయటకే క్లియర్గా వినిపిస్తుంది. అప్పుడే రాజేంద్ర భుజం మీద ఒక చెయ్యి పడింది. అప్పటికి తన గుండె శతాబ్ది ఎక్స్ప్రెస్ కంటే కూడా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఒక్కసారిగా తన భుజం మీద చెయ్యి పడటంతో తన గుండె అంత స్పీడ్గా కొట్టుకుంటున్నది కూడా ఒక్క క్షణం ఆగినంత పని అయ్యింది. అప్పటికే రుద్ర కరణ్ని హింసించిన విధానం చూస్తుంటే అతని శరీరం అంతా కూడా ఫుల్ చెమటతో తడిచిపోయింది. అప్పుడే షవర్ కింద నుంచి బయటకు వచ్చాడా అన్నట్లుగా నడి నెత్తి నుంచి అర్రికాలి వరకు చెమటలు కారిపోతున్నాయి. ఇప్పుడు తన మీద చెయ్యి వేసింది ఎవరు? నేను ఇక్కడ ఉన్నట్లుగా ఎవరు చూశారు అని అతనిలో ఒక్క క్షణం భయం తొంగి చూసింది. ఒక్క భుజం మీదే ఉన్న చేతితో గుండాగిపోయినట్లు ఉన్న రాజేంద్రకు రెండవ భుజం మీద కూడా రెండవ చెయ్యి పడి పట్టు బిగుసుకోవటంతో తనలో మరింత భయం పెరిగి స్టాచ్యూ పొజిషన్లో ఉండిపోయాడు కొన్ని క్షణాలు. కనీసం తన ఊపిరి కూడా తీసుకోలేనట్లుగా అలా బిగబట్టి మరీ ఉండిపోయాడు. అతని గుండె వేగం పెరిగి ఎప్పుడైనా సరే హార్ట్అటాక్ రావచ్చు ఏమో అన్నట్లుగా ఉంది రాజేంద్ర పరిస్థితి. ఎంతకీ రాజేంద్ర వెనక్కి తిరక్కపోవటంతో నాన్న అంటూ చాలా స్లో మోషన్లో పిలిచాడు వెనకే ఉండి రాజేంద్ర భుజం మీద చేతిని వేసిన రుద్ర. కరణ్ చంపిన విధానం రెండు కళ్ళు అప్పగించి చూసిన రాజేంద్రకు ఇప్పుడు రుద్ర తనని చూశాడు అంటే తన గురించి నిజం తెలిసిపోయిందా అని అనుకున్నాడు. భయంలో ఉన్న రాజేంద్ర ఏం ఆలోచిస్తున్నాడో కూడా తెలియక గుటకలు మింగుతూ భయం భయంగా బిక్కు బిక్కుమంటూ వెనక్కి తిరిగి చూశాడు. తన జీవితంలో మొదటిసారి అంత రాక్షసమైన క్రీడను చూశాడు. తాను డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్న అమ్మాయిలను విదేశాలకు తరలిస్తున్నా అతడు జస్ట్ వాటిల్లో ఎప్పుడు ఇన్వాల్వ్ అవడు. దూరంగా ఉండి డీల్ మాట్లాడుకొని వెళ్ళిపోవటం మాత్రమే. కానీ ఇప్పుడు దగ్గరుండి రుద్ర చేసిన పనిని చూస్తుంటే తన గుండె జారి కడుపులోనికి వచ్చినంత పని అయ్యి రుద్ర వైపు తిరగనైతే తిరిగాడు. కానీ నోటి నుంచి మాట రాక కష్టపడుతూ రు రు రుద్ర అని పిలిచాడు అతి కష్టంగా. ఏంటి నాన్న ఇక్కడేం చేస్తున్నారు? ఇక్కడ కరణ్ని చంపటం మీరు కూడా చూస్తాను అంటే మిమ్మల్ని హ్యాపీగా లోపలికి తీసుకొని వెళ్ళి చైర్లో కూర్చోబెట్టేవాడిని కదా, ఇలా కిటికీల నుండి చూడవలసిన అవసరం మీకేంటి అని చాలా నార్మల్గా అన్నాడు రాజేంద్ర. తనకు పట్టిన చెమటని తుడుచుకుంటూ, అది కాదురా, మరి ఏంటి అలా భయంకరంగా చంపేశావు అని తడబడుతూ తన కళ్ళ ముందు ఇప్పటికీ కూడా కరణ్ అరుపులు రుద్ర చేసిన పనే మెదులుతూ ఉండటంతో అడిగాడు. అది చాలా సింపుల్ నాన్న, ఇంకా ఏముంది అని చూశారు. అమ్మని యష్మిని ఇద్దరిని మంటల్లో వేశారు కదా, వాళ్ళని చంపేది చూడండి, అప్పుడు నాలో ఉన్న అస్సలు సిసలైన కొడుకు భర్త బయటకు వస్తాడు అని పిడికిలి బిగిస్తూ కసిగా కళ్ళు ఎర్రటి నిప్పు కనికెల్లా మారిపోతుంటే అన్నాడు. ఇది అసలు తనకు లెక్కే కాదన్నట్లుగా మాట్లాడాడు రుద్ర. రాజేంద్ర గుటకలు మింగుతూనే ఉన్నాడు. నేను ఇక్కడ ఉన్నట్లు నువ్వు ఎప్పుడు చూశావు అని తడబడుతూ అడిగాడు రాజేంద్ర. ఎప్పుడో చూడటమేంటి నాన్న, మీరు నా వెనక ఫాలో అవ్వటం నేను గమనించాను. కానీ మీరు నా వెనకే వస్తుంటే ఇక్కడికి వస్తారు అనుకోలేదు. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు కిటికీలో నుంచి చూస్తుంటే నా పని డిస్టర్బ్ చేసి నీ దగ్గరకు రావటం ఎందుకు అని రాలేదు. లేదంటే ముందే మిమ్మల్ని కలిసేవాడిని అని చాలా సింపుల్గా చెప్పేశాడు. అవునా, ఎప్పుడో చూసేశావా అని చేతులు నలిపేసుకుంటూ సరే పద వెళ్దాం అని వెనక్కి తిరిగి ఒకసారి కరణ్ పరిస్థితి చూశాడు. అప్పుడే తేనె వాసన పసిగట్టాయో ఏంటో చీమలు అతని దగ్గరకు రావటం మొదలయ్యాయి. అది చూసిన రాజేంద్రకు ఒళ్ళు గగ్గురుపాటుకు గురి అయింది. రోమాలు నిక్కబొడుచుకున్నాయి. నార్మల్గా ఊహించుకోవటం వేరు, కళ్ళ ఎదురుగా జరుగుతున్నది చూస్తుంటే మరింత భయానకంగా అనిపించింది. యష్మి అందరికంటే ముందుగానే కారు దగ్గరకు వెళ్ళి కారులో కూర్చుని గట్టి గట్టిగా ఏడుస్తుంటుంది భయంతో. యష్మి ఏడవటం గమనించిన రాజేంద్ర, ఏమైందిరా యష్మి అలా ఏడుస్తుంది అని అడిగాడు. అది అంతేలే నాన్న, చిన్న దెబ్బకు కూడా తట్టుకోలేక అల్లాడిపోతూ ఏదో జరిగిపోయినట్లుగా ఏడుస్తూనే ఉంటుంది. దాని ముందు ఒక్కసారిగా ఇంత రాక్షసత్వం కనిపించింది కదా, అది చూసేసరికి తట్టుకోలేకపోతుంది. దాని గురించి నేను చూసుకుంటానులే, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని అంటూనే, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తున్నారా లేదంటే ఆఫీస్కి వెళ్తున్నారా అని అడిగాడు. లేదురా, నాకు మీటింగ్ ఉంది, అక్కడికే వెళ్తున్నాను. మీరిద్దరూ వస్తుంటే ఏదైనా ప్రాబ్లం ఏమో అని మీ వెనక వచ్చాను అంటూ స్పీడ్గా అక్కడి నుంచి తన కార్ దగ్గరకు వెళ్ళి కార్ ఎక్కాడు. అక్కడే రుద్ర ముందు ఎక్కువసేపు ఉంటే తనని తాను కంట్రోల్ చేసుకోవటం చాలా కష్టంగా ఉండటంతో భయం తనని పూర్తిగా ఆవహించేసేయటంతో రుద్ర ఓకే నాన్న అని చెప్పి తన కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. యష్మితో రుద్ర ఏమీ మాట్లాడకుండా అక్కడ నుంచి కార్ని రయ్యమనిపించి తీసుకుని వెళ్ళిపోయాడు. రుద్ర వెళ్ళిపోయేంత వరకు కూడా రాజేంద్ర ఊపిరి బిగబట్టినట్లుగా బిగుసుకుపోయి ఉన్నవాడు రుద్ర కారు అక్కడ నుంచి వెళ్ళటంతో గట్టిగా గాలి వదిలాడు. అమ్మో, ఏంటి నా కొడుకు మరీ ఇంత దారుణంగా ఉన్నాడు? వాడిలో ఉన్న రాక్షసత్వం తెలుసు, కానీ తన వాళ్లకు ఏదైనా జరిగితే తట్టుకోలేడు అని కూడా తెలుసు, కానీ మరీ ఇంత దారుణంగానా అని కళ్ళు రెండు పెద్దవి చేసి అనుకున్నాడు. అతను ఆ సంఘటన నుంచి తేరుకోవటానికి సుమారు గంట పట్టింది. ఆ తర్వాత కరణ్ అరుపులు ఇంకా వినిపిస్తూ ఉండటంతో అప్పుడు తేరుకొని అమ్మో అని కళ్ళు మూసి తెరిచి గట్టిగా గాలి పీల్చి వదిలి, నా గురించి రుద్రకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. యష్మితో డైరెక్ట్గా లుంబిని పార్క్ దగ్గరకు ఆమెను తీసుకుని వెళ్ళాడు కారులో. అప్పటికి కూడా ఆమె భయంగా బిక్కుబిక్కుమంటూ రుద్రనే చూస్తుంది. తన కళ్ళ ముందు రుద్ర చేసిన బీభత్సమే ఇంకా క్లియర్గా కనిపిస్తూనే ఉంది. అందుకే ఆమె అంతలా భయపడిపోతుంది. లుంబిని పార్క్ బయట కారు ఆపి, ఇప్పుడు చెప్పవే, నీ గోలేంటి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని రిలాక్స్డ్గా అడిగాడు రుద్ర. నువ్వు చేసిన పని ఏంటి రుద్ర? ఆ కరణ్ని అలా చంపేస్తున్నావు. ఎంత భయంగా అనిపిస్తుందో తెలుసా నాకు? ఆ కరణ్ చేసిన పని కంటే కూడా నువ్వు చేస్తుంది చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది. చూడు, ఇప్పటికీ కూడా నాలో ఉన్న భయం తగ్గలేదు అని వణుకుతున్న తన కాళ్ళు చేతుల్ని చూపిస్తూ అన్నది యష్మి. ఆమె వైపు నవ్వుతూ చూస్తూ ఆమె చేతిని పట్టుకుని తన ఒళ్ళోనికి లాక్కున్నాడు రుద్ర. ఆమె భయంగా అతని గుండెల మీద తలపెట్టుకుని అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసింది. ఇదిగో, నువ్వు ఇలాంటి చిన్న చిన్న వాటికే ఇలా భయపడిపోతే చాలా కష్టమే. నా భార్యగా ఉండటం కూడా వేస్ట్ తెలుసా అని అంటూ ఆమె చుట్టూ ఒక చేతిని వేసి ఒక చేతితో ఆమె జుట్టు చెరిపేస్తూ అన్నాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని ఒక్కసారిగా నోరు తెరిచింది యష్మి. ఏంటి అంటావేంటే పిచ్చి మొద్దు, ఇంకా అక్కడ జరిగింది శాంపిల్ మాత్రమేనే. ఇలాంటివి ముందు ముందు చాలా ఉన్నాయి. అవన్నీ నీ చేతులతోనే చేయించాలి అని నేను ఇప్పటి నుంచే ప్లాన్స్ గీసుకుంటుంటే నువ్వు ఇప్పుడు చూసిన దానికే చూడు ఎలా అయిపోయావో. మరీ ఇలా అయిపోతే ఎలా చెప్పు, కష్టం కదా. అమ్మో, అలా అయితే నా వల్ల కాదు బాబు అని ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది యష్మి అతని మాటలకి.
అని గాలి పీల్చుకుని వదిలి ఆమె చెంప మీద గట్టిగా ఒక్కటి పీకాడు రుద్ర. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది రుద్రని యష్మి. చెంప మీద బాగా నొప్పిగా అనిపిస్తుండటంతో ఆ చెంప మీద చేతిని పెట్టుకొని, ఏమైంది, ఎందుకని నా బుగ్గ ఇలా నొప్పి పుడుతుంది అని అమాయకంగా అయోమయంగా అడిగింది. ఏమీ లేదు, సింపుల్, నేనే నీ చెంప మీద ఒక్కటి పీకాను అని అన్నాడు రుద్ర చాలా రిలాక్స్డ్గా. ఎందుకు కొట్టావు నన్ను, ఎంత నొప్పిగా అనిపిస్తుందో తెలుసా అని ముక్కు పైకి ఎగరేస్తూ అన్నది. కొట్టక ముద్దు పెట్టుకోమంటావా ఏంటి? చెప్పేది పూర్తిగా వినకుండా అలా పడిపోతే నేను చెప్పేదంతా ఎవడు వింటాడు? నెక్స్ట్ చేసే రణరంగంలో ఎవరు యుద్ధం చేస్తారు నువ్వు ఇలా కళ్ళు తిరిగి పడిపోతుంటే అని అన్నాడు రుద్ర. ఏంటి, నేను యుద్ధం చెయ్యాలా అని నోరు తెరిచింది యష్మి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పటి వరకు నీ లైఫ్ చాలా జాలీగా సాగింది. అఫ్కోర్స్ ఒడిదుడుకులు ఉన్నాయి కాదు అనను, కానీ ఇకపైన ముళ్ళు గుట్టలు రాళ్ళు రెప్పలు ఉన్న దారి మాత్రమే కనిపిస్తుంది. ఆ దారి వెంట మాత్రమే నువ్వు రావాలి. వాటిని అధిగమించి రాగలిగితేనే బ్రతికి ఉంటావు, లేదంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అన్నాడు రుద్ర. అది కాదు రుద్ర, మరీ అంత వైలెన్స్ అంటే నా వల్ల కాదు, ఏదైనా సింపుల్ మార్గం ఉంటుందేమో చూడు అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది. నీ వల్ల కాదు అంటే అర్థమేంటి? ఇకపైన జరిగే వాటి అన్నిటికీ మూలం నువ్వే అవుతావు. కాబట్టి ముందుగా నేను నిన్నే ప్రిపేర్ చేస్తున్నాను, నువ్వు సిద్ధంగా ఉండాలి కదా. ఏంటి సిద్ధంగా ఉండేది? అదేదో ఆవకాయ పచ్చడి చికెన్ బిర్యానీ అనుకుంటున్నావా? తినటానికి రెడీ అవ్వు అన్నట్లుగా చెప్తున్నా. సిద్ధంగా ఉండాలంట సిద్ధంగా అని మూతి తిప్పుకుంటూ అన్నది యష్మి. అతను సీరియస్గా చూడటంతో ప్లీజ్ రుద్ర, నా వల్ల కాదు అంటూ అతని గడ్డం పట్టుకొని రిక్వెస్ట్ చేసింది. రుద్ర 2 నిమిషాలు కళ్ళు మూసుకొని మౌనంగా ఉన్నాడు. ఆమెతో ఏమీ మాట్లాడాలి అనుకోవటం లేదు. తను ఆమెకు ఎంతో చెప్పాలి అని చూస్తున్నా ఆమె మాత్రం వినకపోవటంతో అతను అలా కళ్ళు మూసుకోవటంతో యష్మిలో మరింత భయం మొదలై, ప్లీజ్ రుద్ర, నువ్వు ఏదైనా మాట్లాడు, నువ్వు ఇలా సైలెంట్గా కళ్ళు మూసుకుంటే నాకు ఇంకా భయం వేస్తుంది, ప్లీజ్ ప్లీజ్ అంటూ అతని గుండెల మీద కొడుతూ బేలగా అడిగింది. అయినా సరే అతను కళ్ళు తెరవలేదు. ఆమెకు అప్పటికే ఏడుపు ఎక్కువయ్యింది. చిన్నగా సౌండ్ చేస్తూ ఏడవటం మొదలుపెట్టింది. అయినా సరే రుద్ర కళ్ళు తెరవలేదు. అతనికి చాలా కోపం వస్తుంది. అతను కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాడు అనేది ఆ క్షణం అతనికి మాత్రమే తెలుసు. ఆ కోపాన్ని యష్మి మీద చూపించలేకపోతున్నాడు. ఒకవేళ చూపిస్తే ఖచ్చితంగా అక్కడికి అక్కడే గుండెగా చచ్చిపోతుంది. అందుకే మౌనంగా ఉన్నాడు. ఆమెకి క్షణక్షణానికి భయం, బాధ, ఏడుపు ఎక్కువ అవుతూ వెక్కులు పెడుతుంది. అయినా సరే రుద్ర కళ్ళు తెరవకపోవటంతో ఇటువంటి పనులు నేను చెయ్యలేను, చెయ్యను రుద్ర, చావనైనా చస్తాను కానీ నేను మాత్రం ఇలా చెయ్యను. ఒక మనిషిని చంపటం అంటే నా వల్ల కాదు అని ఆమె అదే ఏడుపుతో గట్టిగా చెప్పింది. అప్పటి వరకు కోపాన్ని అదుపు చేసుకుంటూ ఉన్న రుద్ర ఒక్కసారిగా కళ్ళు తెరిచి సీరియస్గా ఆమె వైపు చూశాడు. అతని కళ్ళు చూడటానికి చాలా భయంకరంగా ఎర్రగా రుధిరవర్ణంలోనికి మారిపోయి ఎదుట ఉన్న వ్యక్తికి ఆ కళ్ళు చూస్తేనే హార్ట్అటాక్ వచ్చే విధంగా ఉన్నాయి. అప్పటికి కూడా యష్మి అతని వైపు చూడలేదు. అతని గుండెల మీద తల పెట్టుకుని అతనికి చెప్పాలి అనుకున్న మాటలు చెప్పేసి ఉండటంతో ఆమె అన్న మాటలకి పిడికిలి బిగుసుకుంది. మరుక్షణం ఆమెను తన మీద నుంచి పైకి లేపి పక్క సీట్లో కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టాడు అని అనేకంటే కూడా పక్కకు చైర్లోకి నెట్టేశాడు అంటే కరెక్ట్గా సరిపోతుందేమో. సడన్గా రుద్ర తన అలా చేయటంతో బేలగా మారిపోయి, ఏం చేస్తున్నావు రుద్ర అని బిత్తర చూపులు చూస్తూ ఆ ఏడుపు మొహంతో అడిగింది. స్టాప్ క్రయింగ్ అని గట్టిగా అరిచాడు ఆమె వైపు వేలు చూపిస్తూ రుద్ర. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిన తర్వాత ఫస్ట్ టైం రుద్ర తన మీద అలా గట్టిగా అరవటం ఆమెకు మరింత భయం పెరిగి బిగుసుకుపోయి రెండు కాళ్ళు పైకి పెట్టుకుని ముడుచుకొని కూర్చొని కళ్ళు మాత్రమే పైకెత్తి భయం భయంగా అతని వైపు చూసింది. అతను అంతే ఆమె వైపు వేలు చూపిస్తూ, ఇంకొక్కసారి ఇంకొక్కసారి నీ నోటి నుంచి ఇటువంటి పిచ్చి మాటలు, చావు అనే మాట వచ్చింది అంటే నేను ఈ క్షణమే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేస్తాను. అయినా ఎందుకే అంతగా భయపెడుతున్నావు? నువ్వు ఎవరు? రుద్ర భార్యవి. రుద్రకి భార్యగా ఉండి భయపడుతూ ఉండటమా? Shame on you. భయపడతాను భయపడతాను అని జీవితాంతం ఇలా భయపడుతూనే బ్రతుకుతావా? అలా భయపడుతూ ఉండబట్టే ఆ రోజు కాలేజీలో కిరణ్ నీ మీద అత్యాచారం చెయ్యాలి అని చూశాడు. కానీ నాకు తెలిసి ఆఖరి క్షణంలో నేను వచ్చి నిన్ను కాపాడుకున్నాను. అలానే మరొకసారి అదే భయంతో ఆ కరణ్ నీ మీదకు దాడికి వస్తే నువ్వు భయపడి పారిపోయి చావు అంచుల వరకు వెళ్ళి వచ్చావు. సంవత్సరం రోజులు పూర్తిగా నన్ను నా కొడుకుని శోక సంద్రంలోనే ముంచేశావు. నీకు ఎప్పుడూ ఇదే పని కదా, మమ్మల్ని ఏడిపించటం. మేము ఏడుస్తూ ఉంటే నీకు ఆనందంగా ఉంటుందా? అంతేకాని నువ్వు ధైర్యంగా ముందడుగు వేసి ఎదురు వచ్చిన సమస్యను అంతే ధైర్యంగా ఎదుర్కోవాలి అని మాత్రం నీకు తెలియదు. నీలో ఆ కాన్ఫిడెంట్ కూడా రావటం లేదు కదా. నా మీద అయితే ఇంత నోరు వేసుకుని ఎగురుతావు, కానీ నీ మీదకు ఒకడు వస్తున్నాడు అంటే వాళ్ళ మీద దాడి చేయటానికి మాత్రం నీ కాళ్ళు చేతులు పనికిరావా? చచ్చుబడిపోతాయా ఆ టైంలో? లేకపోతే కాళ్ళు చేతులు రెండు కట్టేసుకుంటావా? నీ నోరు అప్పుడు ఏమైపోతుంది? కాళ్ళు చేతులు పనిచేయకపోతే నోరుంది కదా, తెలివి ఉపయోగించవచ్చు కదా. నీకంటే చిన్నపిల్ల ఆ సంధ్యానయ్యం అన్నిటికీ ఎదురు నిలిచి ధైర్యంగా పోరాడుతుంది. కానీ నువ్వు అంటూ అతను మాటలు అనలేక ఆమె వైపు సీరియస్గా ఇంకా చూసి ఒక్క క్షణం పక్కకు తిరిగాడు. అంతకు మించి ఇక యష్మితో మాట్లాడలేకపోయాడు సీరియస్గా. మరుక్షణం నువ్వు ఇలా ఉంటే నాకు వద్దు, వెళ్ళిపో. నువ్వు ధైర్యంగా ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎదుర్కోగలిగితే మాత్రమే నాకు ఎదురుగా ఉండు. ఈ రుద్రకి భార్యగా ఉండు, లేదంటే రేవంత్కి కూతురుగానే వెళ్ళిపో. అవసరం లేదు నాకు నువ్వు. నాకు భార్యగా ఉండాలి అంటే ధైర్యంగా పోరాడాలి. నా తల్లి ఎంత పోరాడింది, ఎన్ని సమస్యలను ఎదుర్కొంది. అటువంటి ఆమెకు కోడలుగా నువ్వు వచ్చి ఇంకా ఎంత ధైర్యంగా ఉండాలి. ఆమెను స్ఫూర్తిగా తీసుకుంటూ మరింతగా ముందుకు రాకెట్లా దూసుకుపోవాలి. కానీ నువ్వు మాత్రం నత్త నడకలా నిదానంగా నడుస్తూ వస్తాను అంటే పనులు అన్నీ నీకోసం ఆగిపోతాయి అని అనుకుంటున్నావా? లేకపోతే యష్మి వస్తుంది ఆపండి అని అక్కడ ఎవరైనా చెప్తారు అని అనుకుంటున్నావా? అక్కడ జరగబోయేది జరిగేది మహారణరంగం. ఆ మహారణరంగంలో నువ్వు ఒక మూలన కూర్చుంటాను అంటే నిన్ను వదిలిపెడతాను అనుకుంటున్నావా? నర్రికి పోగులు పెడతారు వాళ్ళు. ఎవరో ఎందుకు, నేనే ఆ పని చేస్తాను. ఒక పీడ వదిలిపోతుంది. నాతో పాటు నా భార్యగా ఉండాలి అనుకుంటే నేను చెప్పినట్లు ధైర్యంగా నేను చేసే పనికి చేదోడు వాదోడుగా ఉంటే పని అయితే మాత్రమే నాతోటి ఉండు, లేదంటే వెళ్ళిపో అని సీరియస్గా చెప్పి కనీసం ఆమె వైపు కూడా చూడకుండా కారు ఓపెన్ చేసి బయటకు దిగాడు. మరుక్షణమే కారు డోర్ని గట్టిగా సౌండ్ వచ్చే విధంగా క్లోజ్ చేశాడు రుద్ర. అప్పటికే అతని మాటలకి భయంతో బిగుసుకుపోయిన అతను ఆమెని అతను వదిలిపెట్టి వెళ్ళటం, కారు డోర్ సౌండ్ వచ్చే విధంగా వేయటంతో అప్పుడు మరోసారి ఉలిక్కిపడినట్లుగా తన శరీరం అంతా ఒక్కసారిగా కంపించింది. తనకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రెండు ముఖాల మీద రెండు చేతులు ముఖం మీద పెట్టుకుని కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఇప్పుడు అంతకుమించి ఏమి